హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ పుష్పలత. Welcome to Ma pushpa thota. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామంటే మీరు కూడా చాలా చాలా బాగుండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అయితే ఈరోజు మన టెర్రస్ గార్డెన్లో వీడియో అండి. ఒక మంచి వీడియోతో మీ ముందుకైతే వచ్చాను. అది ఆ వీడియో మీ అందరికీ యూజ్ఫుల్ అవుతుందని అనుకుంటున్నాను. మరి అయితే ఈరోజు వీడియో ఏంటంటే అండి, మనకి వంగ చెట్లు ఉంటాయి కదా, కొత్త వంగ చెట్లు అంటే ఇప్పుడు ఇప్పుడు మన దగ్గర పాతవి కాస్తున్నాయి మీరు చూస్తున్నారు. అలా కాకుండా ఇప్పుడు మరలా నేను నారు వేసుకున్నాను. అది నాటినప్పుడు కూడా మీకు చూపించాను. ఆ నారు మరి ఇప్పుడు మంచిగా అయిందండి. అయితే అది కాపుకి వచ్చేటప్పటికి, అంటే పూతకు వచ్చినప్పటికి మనకి కాస్త వేరు తెగులు అనేది, అలాగే తలల వాలిపోవటం, కాండంలో పురుగు, అనేకమైన సమస్యలు అయితే ఎదురవుతున్నాయండి వంగ చెట్లకి అయితే నేను చాలా గమనించాను. అయితే వాటికి మరి మనకి పూత రావటానికి అయితే పుల్లటి మజ్జిగ, ఇంగువ, పసుపు వాడతాం. అది మీ అందరికీ తెలిసిందే. అంటే పూత రావటానికి, పూత నిలబడటానికి కూడా వాడతాము. అయితే మరి ఇది కాండం తెగులు అయితే ఎక్కువ వస్తుందండి. అంటే అది చాలా మంచిగా అయితే ఉంటున్నాయి. తర్వాత మార్నింగ్ అలాగ వచ్చినప్పటికి తలలు అయితే ఇలా వాలిపోతున్నాయి అనమాట. అది ఇలా కట్ చేసి చూస్తుంటే అందులో పురుగు ఉంటుంది. మీకు చాలాసార్లు నేను తీసి చూపించానండి ఆ పురుగును కూడా. మీకు చాలా వీడియోలో కూడా నేను వివరంగా చూపించాను. అయితే దానికి ఇప్పుడు మనం పరిష్కారం ఏంటనేది ఈ వీడియోలో మీకు చెప్తానండి. నాకు తెలిసింది నేను నా గార్డెన్లో చేసుకునేది మీకు ఎవరికైనా యూజ్ఫుల్ అవుతుందేమో అనేసి నేను ఇప్పుడు వీడియో చేస్తున్నానండి. మరి అయితే ఇప్పుడు ఆ వంగ చెట్లు మనం ఎలా కాపాడుకోవాలి, వంగ చెట్లని ఎలాగా ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి అనే దాని గురించి ఈరోజు ఒక వీడియో చేస్తున్నానండి. నా దగ్గర ఉన్న వంగ మొక్కలు అంటే మనకు ఇప్పుడు పూతకు వచ్చేటట్టు వంగ మొక్కలు అయితే ఉన్నాయి కదా మన దగ్గర, వాటికి నేను ఏమేమి ఇస్తాననేది, వాటిని ఎలా కేరింగ్ తీసుకుంటాననేది నేను ఈ వీడియోలో మీకు చెప్తానండి. ఓకేనండి. మనకు టమాటా తోట అయితే చూసారా, అయితే ఈ హార్వెస్ట్ రెడీ అయిపోతున్నాయి, వడిలిపోయినాయి కదా, అంటే అవన్నీ పండిపోతున్నట్టు అర్థం అనమాట. టమాటా తోట అలాగా కాస్త పండిపోతున్నట్టు ఆకులు అలాగ అవుతుంటే అవిగండ అలాగా రెడ్గా చూసారా, ఇవన్నీ ఆకుల మధ్యన దాకున్నాయి, అన్నీ అయిపోతున్నాయండి. అలాగా నేను అప్పుడప్పుడు కూడా కర్రీస్లో వాడేసుకుంటున్నాను, ఒకటి రెండు కోసుకుని వెళ్ళిపోతున్నాను ఫ్రెష్గా. ఇదిగోండి ఇవన్నీ గుత్తు గుత్తుల కింద, ఓకేనా, ఇలాగ అయిపోతున్నాయి. మరి ఏది నేను కాసినా ఏది పూసినా మీతో షేర్ చేసుకుంటాను కదా, అది చూపిస్తున్నాను అనమాట. అయితే ఇప్పుడు మనం వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి.
ఇవిగోండి నా దగ్గర ఉన్నప్పుడు కాసేట ఇప్పుడు ప్రజెంట్ కాసి కాపుకి వచ్చే వంగ మొక్కలు ఇవైతే ఉన్నాయన్నమాట. పాత వంగ మొక్కలు అయితే నేను చూపిస్తాను కదా, ఇప్పుడు మనకి మంచిగా కాస్తున్నాయి, ఇప్పుడు నేను నా కర్రీకి అయితే వచ్చేస్తున్నాయని మీకు ఎప్పుడు వీడియోస్లో నేను చెప్తాను కదా. ఇవ్వండి ఇప్పుడైతే నాకు ఇన్ని బకెట్లు అయితే ఇప్పుడు పూత రావటానికి ఉన్నాయన్నమాట. ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు పది బకెట్ల దాకా ఉన్నాయండి. అవిగోండి ఇంకా అటు సైడ్ గ్రో బ్యాగ్స్ ఉన్నాయి, నేను తీసుకురాలేదు. ఇప్పుడు వీటిల్ని నేను ఇవి కూడా నేను విత్తనాల ద్వారానే వేసుకున్నాను. విత్తనాల ద్వారా వేసుకుని ఇలాగ ఒక్కొక్క మొక్క రెండేసి మొక్కలు ఇలా బకెట్లో నాటుకుంటాను. ఇప్పుడు చూపిస్తాను కదా, అలా అదే విధంగా నాటాలన్నమాట. అయితే ఇప్పుడు అలా నాటి వదిలేసినప్పటి నుంచి వీటికి ఎటువంటి జాగ్రత్తలు నేను తీసుకోలేదు. ఇప్పుడు చూసారా మరి పూతకైతే గండు పూత అయితే వస్తుంది కదా, మరి పూత నిలబట్టడానికైతే పుల్లట మజ్జిగేస్తాము, అది మీకు అందరికీ తెలిసిందే. మొక్క మొదట్లో కూడా పోస్తాం కదా, అంతవరకు ఓకేనండి. ఇప్పుడు అస్సలు సమస్య ఏంటంటే నేను చాలా వివరంగా చెప్తున్నాను. ఇదిగోండి ఇలా ఉన్నది కదా మనకి కాండము, ఇక్కడికి ఇలాగా వాలిపోతున్నాయండి. ఈ వంగ మొక్కలు కొత్త వంగ మొక్కలు కాసి పోతూ ఉన్నాయి, ఇలా వాలిపోతున్నాయి. ఏంటి ఇలా వాలిపోతున్నాయి, వాటర్ తక్కువ అని నేను వాటర్ వేసినా కూడా అలానే ఉంటున్నాయి. అప్పటికి ఎక్కడైతే వాలిపోయిందో అక్కడికి ఇలా మనం కట్ చేసి చూస్తుంటే అందులో మనకి పురుగు ఉంటుందన్నమాట. అంటే అది ఇలా కాండంతో వచ్చినటువంటి పురుగు అనమాట. ఫస్ట్ మొక్క మొదట్లోంచి వచ్చిన పురుగు అంటే ఇలాగా కాండంతో వస్తుందన్నమాట. నేను మరి వేపపిండి కూడా వేస్తున్నానండి. ఇంతవరకు అయితే ఫస్ట్ వేసేదాన్ని కాదు, కానీ ఇప్పుడు వేస్తున్నాను. మరి ఎన్ని వేసినా కానీ వాటి పని వాటిది అవుతుంది. ఇదిగోండి ఇప్పుడు ఈ మొక్క ఇంత గు గుబురుగా అయితే ఉన్నది కదా, దీన్ని అయితే ఇలా వదిలేయటం మనం కరెక్ట్ కాదు. ఇదిగోండి ఫస్ట్ మనం ఈ ఆకులు అయితే తీసేసుకుందాము. చెట్లకి ఇలా కాస్త గాలి ఆడాలండి. ఇలా గాలి ఆడితేనే మరి ఇవి మంచిగా ఎదగటానికి అవకాశం ఉంటుంది. ఇవ్వండి ఇలా ముద్రపోని ఇలా పెద్ద పెద్ద ఆకులన్నీ కూడా కట్ చేసేయాలి. చెత్త తీసుకొస్తున్నాను. ఇదిగోండి చూసారా, ఇక్కడికి వేస్తాను. అలాగే ఇదిగోండి అది కూడా అక్కడికి వేసేస్తాను. ఇప్పుడు ఇంకొకటండి, ఇది ఇలా ఉన్నది కదా, ఇప్పుడు ఇవి కూడా మనం ఇలాగా ఇక్కడ నుంచి వచ్చే చిగుర్లు కూడా ఉండకూడదండి. ఇక్కడ నుంచి వచ్చేవి అయితేనే ఉంచుకోవాలి. ఇవి ఎంత చిగుర్లు అయితే ఉండకూడదు, ఇంకా ఫస్ట్లోనే తీసేయాలి. నేను ఇప్పుడు ఇవి కొన్ని కొన్ని వాటికి అయితే ఇలాగా ఇలా కట్ చేసేసుకుంటున్నా, తీసేస్తున్నాను. ఇప్పుడు ఇక్కడ నుంచి ఇలా ఉంచుకుంటే ఇది ఇలా గుబురుగా వస్తుంది అనమాట. ఓకేనా? అయితే ఈ వంగ మొక్క అయితే రెడీ అయిపోయింది మనకి. అయితే మళ్ళీ మనం కాస్త గుల్ల చేసుకోవాలండి. ఎప్పుడు మనకి మట్టి ఎలా ఉన్నది ఏంటి అనేది చూసుకోవాలి. ఇదిగోండి ఎటువంటి పిచ్చి మొక్కలు లేకోకుండా ఫస్ట్ కలుపు అనేది తీసేసుకోవాలి. ఓకే అండి, మొక్క అయితే రెడీ అయిపోయింది మనకి. అయితే ఇప్పుడు చూసారా ఈ మొక్క చూసారా ఎంత మంచిగా అయితే ఉన్నదో గుబురుగా. ఇదిగోండి దీనికి కూడా మనం ఏం చేద్దామంటే ఇదిగోండి ఈ ఈ ఆకులు ఇలా పండిపోతున్న పెద్ద పెద్ద ముదురు ఆకులు ఫస్ట్ తీసేసుకోవాలి.
ఇది మీకు తెలిసిందే, నేను ఇప్పుడు చేసుకుంటున్నాను కదా అనేసి ఇలా వీడియో చేస్తున్నాను, ఎవరికైనా తెలుస్తుంది కదా. అలాగే చూడండి ఇక్కడ ఎన్ని చిగుళ్ళు అయితే వచ్చేసాయో చూసారా, మొక్క మొదల నుంచి వచ్చేసాయి. అయితే ఇన్ని చిగుళ్ళు ఉంచడం మనం కరెక్ట్ కాదనమాట. దీనికి నేను తీసేస్తానండి. తీసేసి కాస్త గాలి ఆడాలి చెట్టుకి. ఇదిగోండి అక్కడ తీస్తాను. ఇదిగోండి అలా అక్కడి నుంచి వచ్చే చిగుర్లే మనం ఉంచుకుందాం. కాస్త ఖాళీగానే కట్ చేసుకోవాలండి, మరీ సుత్తకంట కట్ చేసుకోవద్దు. చూసారా, ఇదిగోండి ఇది కూడా కట్ చేసేస్తాను. ఇదిగోండి ఇదిగోండి ఈ చిగుర్లు కూడా నేను కట్ చేసేసాను. ఈ సుత నుంచి ఉండి అవి ఉండించుకోకూడదు. ఇక్కడ నుంచి ఇంకోండి ఒక అంగుళం గ్యాప్తో ఇలా ఉండేవి మనం ఉంచుకుంటే మొక్క తయారవుతుంది అనమాట. లేకపోతే ఇక్కడ నుంచి మనకి ఇలాగ మంచిగా రాదు. అదే నేల మీద వేసుకున్న చెట్లు అయితే ఓకే. ఓకేనండి, ఈ చెట్టు కూడా రెడీ అయిపోయింది మనకి. అయితే ఇది కూడా మనం ఏం పిచ్చి మొక్కలు ఏం లేకోకుండా మొత్తం గుల్ల చేసేసుకొని మట్టి ఒకసారి కదిలించుకుంటే చాలా మంచిది. ఇదిగోండి ఇలాగా ఇది కూడా రెడీ అయిపోయింది మనకి. తర్వాత నెక్స్ట్ కుండి ఇంకా చూసారా ఇది కూడా ఎలాగ అయిపోయిందో. అయితే మనం వంగ మొక్కలు వేసేస్తాం కదా, వచ్చేస్తాయి కాసేస్తాయి అంటే కుదరదండి. ఏదైనా కానీ మనం పట్టించుకోకపోతే అది మనకు పనికిరాదు. ఏ మొక్క అయినా సరే మనం మంచిగా చూసుకుంటేనే మరి అది మనకు కార్పు అనేది వస్తుంది. ఇదిగోండి ఇది ఇక్కడికి వేసేస్తున్నాను చూడండి. అదిగోండి ఇది కూడా ఇక్కడికి వేస్తాను. ఇప్పుడు చక్కగా మనకి గాలి వేసుకుని చెట్టు మంచిగా తయారవుతుంది. ఇదేమి మనకు ప్రాబ్లం కాదండి ఇలా వేయటం వల్ల. మీరు ఈ ఏంటి ఇలా కట్ చేసేస్తుంది అనుకోవద్దు. ఇప్పుడు చూడండి చక్కగా కింద అంతగా వెలుతురుగా ఉన్నాయో అలా ఉంటేనే మొక్కకి కరెక్ట్ అనమాట. ఇప్పుడు ఇది కూడా మంచిగా గుల్లగా ఉన్నది మట్టి. ఇప్పుడు ఇలా కదిలించుకోవాలి. ఓకేనండి, అలా ప్రతి మొక్క మనం చేసుకోవాలి. ఇదిగో చూడండి తల ఎలా వాలిపోయిందో మీకు చూపిస్తున్నాను చూడండి. ఇదిగో ఇవన్నీ అంత నీట్గా ఉన్నాయో తల వాలిపోయింది. అయితే ఇక్కడికి ఇక్కడికి ఇది ప్రాబ్లమే మనకి. ఇదిగోండి ఇది ఇదిగో చూసారా పురుగు చూపిస్తాను ఉండండి. ఇదిగోండి ఇందులో ఇందులో బ్లాక్గా ఉన్నదండి. ఇదిగోండి కనపడుతుందా బ్లాక్, అదంతా పురుగు అనమాట. అలా అవుతున్నాయి అనమాట. ఇప్పుడు దీనికి మరి నేను ఏమైతే ఇస్తానో మీకు చూపిస్తాను. ఇదిగోండి అక్కడికైతే కట్ చేసేసాను ఇప్పుడు దాన్ని. ఓకేనండి, ఇది కూడా మొక్క ఇలా కదిలించేసుకుని కుండి అంతా మనం మంచిగా ఎటువంటి పిచ్చి మొక్కలు లేకోకుండా చూసుకోవాలి. ఇదిగోండి ఈ మొక్క దగ్గరికి వస్తే ఈ మొక్కకు కూడా చాలా ముదిరిపోయిన ఆకులు ఉన్నాయి కదా, ఈ కింద ఆకులు అన్నీ తీసేసుకుని ఇది కూడా అలాగే మనం ఇదిగోండి ఈ కింద నుంచి వచ్చి అన్ని కట్ చేసేసుకోవాలి. అలా కట్ చేయడం వల్ల మొక్కకి ఏం ప్రమాదం కాదండి. ఇదిగోండి ఇలా కట్ చేసాను. ఓకేనా. ఇప్పుడు మంచిగా మొక్క అయితే తయారవుతుంది. పూత కూడా రావటానికి బలం ఉంటుంది. లేకపోతే ఈ కుండీలో మొక్కలు కదా, చిన్న చిన్న కుండీల్లో పెంచుకుంటున్నాం కాబట్టి మరి అంత అలాగా కింద దాకా వచ్చేయడం అది కరెక్ట్ కాదండి. ఇంకా ఇక్కడ నుంచి ఇది ఎన్ని చిగుర్లు వేసుకున్నా మనకి ఓకే. ఇలాగ ఒక ఐదు బకెట్లు అయితే నేను ఖాళీ చేశానండి. మరి ఐదు బకెట్లకి నేను మట్టి కూడా కదిలించాను కదా. ఇప్పుడు నేను వీటికి వేరు తెగులు రాకుండా ఏమిస్తాననేది చూపిస్తానండి. కనుమ నేను చేసేసుకుంటాను, మీకు వీడియోలో చూపించను, ఎందుకంటే వీడియో లెంగ్త్ ఎక్కువైపోద్ది కదా. ఇదిగో చూడండి, ఇప్పుడు ఎంత చక్కగా మరి చక్కగా ఖాళీగా ఉన్నాయి కదా. ఎంత క్లీన్ చేసినా చూడండి కింద. మరి వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూస్తే మీకు కూడా అర్థమవుతుంది, తెలియని వారికి కూడా అర్థమవుతుందండి. ఇప్పుడు వీటికి నేను ఏమేమి ఇస్తాననేది చూపించేస్తాను, ఇంకా కనుమ నేను చేసుకుంటాను. ఇదిగో చూడండి, ఇది అందరికీ తెలిసిందే, ఇది పసుపు అండి. మనకి మరి యాంటీబయాటిక్ పసుపు చాలా మంచిది కదా మొక్కలకు కూడాను. అలాగే ఎటువంటి క్రిమి కీటకాలు కూడా ఉండవు అన్నమాట. ఇది బూడిద, మనకి కట్టెల పొయ్యి వాడే వాళ్ళకైతే దొరుకుతుంది. మాకు కట్టెల పొయ్యి ఉంటుందండి, బూడిద ఎప్పుడు ఉంటుంది అనమాట. అలాగే సాయిల్ మిక్సింగ్లో కూడా నేను కలుపుకుంటాను బూడిద ఉన్నప్పుడు. ఇదిగోండి రెండు మిక్స్ చేసేసాను నేను. ఇలా మిక్స్ చేసేసి ఇలా కలిపేసి మరి ఇలా వేయటం వల్ల ఏమీ ప్రమాదం కాదండి మొక్కలకి. నేను అప్పుడప్పుడు చాలా వీడియోలో వేసి చూపించాను బూడిద కూడాను. అలా ఎక్కువ వంగ మొక్కలకి ఎక్కువ పనిచేస్తుంది. ఇదిగోండి ప్రతి మొక్క కూడా వేసుకోవచ్చు మనం, ఏం కాదు. చూసారు అలా వేసాను, అలా వేసుకోండి. ఇందులో ఇసుక ఇలా కదిలించాం కదా, ఈ కుండీలో మట్టి ఇలా కదిలించినప్పుడు ఇందులో ఉన్న ఎటువంటి పురుగులైనా చనిపోయే అవకాశం ఉంది. ఎందుకంటే మనకి ఈ వేరు తెగులు పురుగు చూపించాను కదా ఇప్పుడే మీకు, ఆ పురుగు ఇదిగోండి ఇక్కడ కట్ చేసాను, ఇక్కడ కూడా ఇలా జల్లుకోండి. అలాగే మొక్క పైన కూడా ఇలా జల్లుకుంటే ఏమి కాదండి. ఇది చక్కని మరి పెస్టిసైడ్ అని చెప్పవచ్చు. మరి మన హోమ్ మేడ్ పెస్టిసైడ్ అని చెప్పవచ్చు, ఎందుకంటే మనకి ఇంట్లోనే దొరికే. అలాగే పసుపు బూడిద కూడా అందరికీ దొరుకుతుంది మ్యాక్సిమము. అలా బూడిద దొరకని వారు చక్కగా స్టోర్ చేసుకోండి, కట్టెల పొయ్యి ఉన్న వారికి అయితే దొరుకుతుంది. మరి ఇదిగోండి ఇది ఇంకా చాలా ఉంది కదా, ఇలా పైన కూడా వేసుకోవచ్చు చక్కగాను. ఎటువంటి చిన్న చిన్న పురుగులైనా పోతాయండి, చాలా మంచిది. అలాగే మరి మనం సాయిల్ మిక్సింగ్లో కూడా కలుపుకోవచ్చు. ఓకేనా. ఒక ఐదు మొక్కలకి అయితే నేను క్లియర్ చేసి చూపించాను, ఆరు మొక్కలు చూపించాను. ఇంకా నాకు ఒక ఐదు ఆరు మొక్కల దాకా ఉన్నాయి, నేను క్లియర్ చేసుకుంటాను మరి, ఎందుకంటే వీడియోలో ఎంత ఎక్కువైపోతుంది కదా. ఓకేనండి. మరి వీడియో మీకు కూడా ఎవరికైనా యూజ్ఫుల్ అవుతుందని అనుకుంటున్నాను నేను.
ఎందుకంటే మరి టెర్రస్ పైన అందరికీ వంగ మొక్కలు ఉన్నాయి ఉంటాయి కదా, మరి వాటిలో మనం ఎలా జాగ్రత్త పరచుకోవాలి, మొక్క వేసి వదిలేస్తే కాదండి. ఇంకా చూసారు ఇక్కడ చక్కగా వంకాయలు అయితే మనకి పాతయి అనమాట వస్తున్నాయి. అలాగ మనం ఏదో ఒకటి మనం చేసుకుంటేనే అవి మంచిగా చూసుకుంటేనే మనకి క్రాప్ అనేది వస్తుంది అనమాట. ఇలాంటి ముదిరిపోయిన ఆకులు మాత్రం అసలు ఉంచుకోకండి, తీసేసుకోండి. అప్పుడే ఆ మొక్కకి బలాన్ని వస్తుంది. కింద ఆకులన్నీ బలం తీసేసుకుంటుంది కాబట్టి బలము ఉండదు ఇంకా చెట్టుకి. అందుకే కింద ఆకులు ఎప్పుడు కూడా పండిపోయిన ఆకులు తీసేసుకుంటే అది చాలా మంచిగా ఉంటాయి. ఇప్పుడు ఖాళీగా చక్కగా ఎదగటానికి వాటికి గాలి వేసుకోవటం కూడా చక్కగా ఉంటాయండి. మరి ఇదేనండి వీడియో. నాకు తెలిసిన విషయం అయితే మీకైతే మీతో షేర్ చేసుకున్నాను. నేను చేసుకునే గార్డెన్లోది ఒక చిన్న విషయం అయితే మీకు చెప్పానని అనుకుంటున్నాను. మీ అందరికీ అర్థమైంది అనుకుంటున్నాను. అలాగే మరి ఎవరికైనా ఉపయోగపడుతుంది అని కూడా అనుకుంటున్నానండి. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరి మరి మన ఛానల్ ఎంతవరకు ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా నేను పేరు పేరు చెప్పండి చాలా చాలా thanks అయితే తెలియజేసుకుంటున్నానండి. మరి ఈ వీడియో ఎలాగుందో నాకు కామెంట్లో తెలియజేయండి. అలాగే ఇంకా ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే subscribe చేసుకోండి. మరి మన ఛానల్లో మొక్కల్ని ఎలా ఈజీగా పెంచుకోవటం, అలాగే సాయిల్ మిక్సింగ్, అలాగే మరి కంపోస్ట్లు అవి కూడా మంచిగా ఈజీగా పద్ధతులు ఉన్నాయండి. చూడండి, మీరు కూడా మీకు కూడా ఇంట్రెస్ట్ కలుగుతుంది. ప్రతి ఒక్కరు ఎంతో కొంత టెర్రస్ గార్డెన్ చేసుకుంటే మనకి కూడా ఆరోగ్యంగా మరి ఇంట్లోనే చక్కటి ఆకుకూరలు కాయగూరలు పండించుకోవచ్చు కదండి. ఓకేనా? మరి వీడియోలో ఎంత ఎక్కువైందని ఏమనుకోవద్దు. మరొక మంచి వీడియోతో మీకు అందరికీ యూస్ఫుల్ అయ్యే వీడియోతో మీ ముందుకైతే వస్తానండి. ఓకేనండి, బాయ్ అండి.